రీజనింగ్లో కానీ అన్ని ఈ హాలిడేస్లలో పిల్లలకు ఏదైతే అవసరమో విద్యార్థులకు వాళ్ళందరికీ కూడా ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో ఆయన ఎన్నో కార్యక్రమాలు చేశారు. దానికి స్పందించి మేము కూడా ఒకటి కంప్యూటర్ ఇవ్వడం జరిగింది వాళ్ళకు. ముఖ్యంగా ఈ ప్రతిభా అవార్డ్స్ ఇవ్వడానికి కారణం ఏంటంటే, మాణిక్ భవన్ స్కూల్ ప్రెసిడెంట్గా నేను ఉన్నప్పుడు మా కొలీగ్స్ అంతా మనం కూడా ఒక ప్రతిభా అవార్డు ఇస్తే మన వైశ్యులకు బాగుంటుందని చెప్పేసి అనడం జరిగింది. ఆ దాంతో మాణిక్ భవన్లో స్టార్ట్ అయిన ఈ కార్యక్రమం ఇప్పుడు జిల్లా అధ్యక్షునిగా అయిన తర్వాత కూడా కంటిన్యూషన్గా ఇది రెండోసారి, లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చాము, ఈసారి కూడా ఇస్తున్నాము. ప్రతిభావంతులైన విద్యార్థిని విద్యార్థులను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో మా ఆర్యవైశ్య మహాసభ ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది. మేము రక్తదాన శిబిరాలు, మరి హెల్త్ క్యాంపులు, ఈ మన వైశ్య కమ్యూనిటీకి ముఖ్యంగా ఒక సొసైటీ కావాలన్న ఉద్దేశంతో దాని గురించి కూడా పెద్ద ఎత్తున పోరాటం జరగడం జరిగింది. దానికి స్పందించి మన రేవంత్ రెడ్డి గారు మనకు వైశ్య కార్పొరేషన్ను ఇవ్వడం జరిగింది. దానికి మన వైశ్య మహిళామణి కల్వ సుజాత గారిని ఎన్నుకోవడం జరిగింది ప్రెసిడెంట్గా. ఇంకా మన వైశ్యులకు సంబంధించిన ఎన్నో కార్యక్రమాలు మా NIZAMABAD పట్టణంలో జరుగుతున్నాయి. మన వైశ్యంలో కూడా యాభై ఐదు మందికి మొన్న పెన్షన్ మంజూరు చేయడం జరిగింది. Every month five hundred rupees వైశ్యులకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా పేదవాళ్ళు ఉంటే వాళ్ళు పేరు నమోదు చేస్తే కంపల్సరీ వాళ్ళు ఇస్తున్నాము. అలాగే వాసవి జన సంఘం నుంచి కూడా డెబ్బై మంది.
సో అంటే చదువు అనేది మనందరి ఇప్పుడు ఆ, అమెరికా పోయారు పిల్లలు, అమెరికా పిల్లలు పోయిన తర్వాత ఆటోమేటిక్గా మన కుటుంబం కూడా ఒక జనరేషన్ డెవలప్ అయిపోతుంది, అప్గ్రేడ్ అవుతుంది. సో అట్లనే మీరందరూ కూడా ఖచ్చితంగా చదువుకోవడానికి ముందే ఒక గోల్ పెట్టుకోండి. అంటే చేరరాని గోల్ పెట్టుకోండి, డెఫినెట్లీ ఎంతో కొంత ముందుకెళ్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు హైదరాబాద్ పోదాం అనుకుంటే కామారెడ్డి రామపేట దాకా పోతారు, అదే మీరు కామారెడ్డి అనుకుంటే కామారెడ్డి దాకా పోతారు. సో ఇంకా ఆ, మీరు అచీవ్ చేయలేని గోల్ అనుకోని ముందుకెళ్ళండి, డెఫినెట్లీ మీరు అచీవ్. నాకు మీ అందరికి కూడా ఆల్ the best. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆ, మాధవ నమస్కారం.
ఎంతో గమనించారు. డెబ్బై సంవత్సరాల వచ్చి స్వాతంత్రం వచ్చినప్పుడు కూడా ఈరోజు ప్రభుత్వాలు రిజర్వేషన్ తొలగించకుండా అది మనకు తీవ్రమైన అన్యాయాన్ని మనం ఎదుర్కొంటా ఉన్నాం. మనం ఎంత కష్టపడి చదువుకున్నా, సంపాదించినా, ఎంతైనా కానీ ఎంత చేసిన కార్యక్రమాలు జిల్లా అధ్యక్షంగా టూ థౌజండ్ లెవెన్ నుంచి టూ థౌజండ్ థర్టీన్ వరకు రెండు సంవత్సరాలు అధ్యక్షంగా చేసిన అప్పుడు కూడా ఇదే విధంగా ప్రతిభా పురస్కార అవార్డ్స్ని మాణిక్ భవన్ పాఠశాలలో అప్పటి మన లోకల్ శాసనసభ్యులు మిత్రులు అప్పటి బీజేపీ ఎండల లక్ష్మీనారాయణ గారిని ముఖ్య అతిథిగా ఇచ్చి మరి ఆ రోజు కూడా ఈ విధమైన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మళ్ళీ మురళి గారు దీన్ని కంటిన్యూ చేస్తున్న సందర్భంగా వారికి మహాసభ తరఫున నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ, సోదరులారా, మరి ఈరోజు ఒక కమ్యూనిటీకి మాత్రం అంటే మన వైశ్యులకే ఈరోజు ప్రతిభా పురస్కారం అవార్డ్స్ ఇస్తాం. సమాజంలో మనకున్నటువంటి స్థానం మరి ఏ క్యాస్ట్ కూడా లేదు. దానికి కారణం మనం చేస్తున్నటువంటి సామాజిక సేవా కార్యక్రమాలు. ఈరోజు ఎక్కడికి పోయినా కానీ ఏ కార్యక్రమంలో కానీ మనం పల్లెటూరు నుంచి పట్టణాన్ని చూస్తే ప్రతి కార్యక్రమంలో ఆర్య వైశ్యులు లేనిది ఏ కార్యక్రమం కానీ, ఏ పండుగ కానీ, ఏ పబ్బం కానీ, మంచిది కానీ చెడు కానీ ఎటువంటి కార్యక్రమం కూడా.
గ్రహీతల పేరెంట్స్ అందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాం. ఎందుకు తెలుసు, చదువు అనేది చాలా ముఖ్యం. ఇంతకుముందు వయసు కొంచెం తక్కువ ఉండేది, ప్రస్తుతానికైతే బాగా చదువుతున్నారు. కానీ మన మరి మనం వాళ్ళని ప్రోత్సహించడంలో తెలవడంలో తెలియదు. కానీ ఐఏఎస్ మరి ఇట్లా ఐపీఎస్ ఇట్లా సివిల్ సర్వీసెస్కి మనం పోవడం లేదు. NIZAMABAD మొత్తం చూస్తే కూడా ఈ రోజు దాకా కూడా ఒక నలుగురు కానీ ఎక్కువ లేరు. మరి రీసెంట్గా ఒక అమ్మాయి అమ్మాయి ఐఏఎస్ పాస్ అయింది. సో అట్లాంటి వాటికి ఎందుకు పోవడం లేదు మనం? ఇప్పుడు ఇందాక తను చెప్పినట్టు హరితేజ, కృష్ణతేజ కృష్ణతేజ పవన్ కళ్యాణ్ అంటే కావాలి, నాకు అతనే కావాలని తీసుకున్నారు. ఎందుకంటే ఆయన దగ్గర ప్రతిభ ఉంది, ఆ డైనమిక్ ఆఫీసర్ అని చెప్పి ఆయన తీసుకున్నారు. ఆ రకంగా మన దగ్గర ప్రతిభ చాలా ఉంది. ఇది అవార్డు కూడా పేరు కూడా బ్రహ్మాండంగా పెట్టారు ప్రతిభ అని. ఆ ప్రతిభ ఉంది కానీ మనం దాన్ని పట్టించుకోవడం లేదు. ఏంటంటే ఎంకరేజ్మెంట్ కావాలి, ఎంతో కొంత ఎంకరేజ్మెంట్ ఇస్తే ఖచ్చితంగా ముందుకెళ్ళే పరిస్థితి ఉంటుంది. సో ఇప్పుడు ఈ మీకు ఇచ్చే ప్రతిభ అవార్డు ఏదైతుందో, ఇది అమౌంట్ కానీ లేకపోతే అవార్డు కానీ మీకు ఒక ఒక ప్రోత్సాహకరంగా ఒక ఉత్ప్రేరకంగా ఉండాలి. దీన్ని మీరు ఆధారంగా చేసుకొని ముందుకెళ్ళాలి. ఇట్లాంటి సమాజంలో మన దగ్గర మెరిట్ ఉంటే ప్రతి ఒక్కరు కంపల్సరీ మన దగ్గరికి వస్తారు. మిమ్మల్ని మీరు మీరు కావాల్సిన గోల్ మీరు రీచ్ అవుతారు, దానిలో ఎటువంటి అనుమానం లేదు. సో మీ అందరికీ, ఈ పిల్లలందరికీ, స్టూడెంట్స్ అందరికీ కూడా నేను కోరుకునేది ఏంటంటే, మీరు ఏదైతే మీరు చదువుకుంటున్నారో దాంట్లో అతి ఎక్కువగా ఇష్టంగా చదువుకోవాలి. సో ముందుకు పోవడానికి గోల్ అనేది ఒకటి తయారు చేసుకున్న గోల్ సాధించడానికి ముందుకు వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు సాధిస్తారు. సో మనల్ని హెల్ప్ చేయడానికి చాలామంది ఉంటారు, వాటి వారిని కూడా వెతుక్కోవడానికి చాలా వేదికలు ఉన్నాయి. దానిలో ఇప్పుడు ఆర్యవైశ్య మహాసభ కూడా ఒక వేదిక. దాన్ని యూజ్ చేసుకొని మరింత ముందుకు వెళ్ళాలని మీ అందరికి కూడా మంచి క్యారీర్, అదేవిధంగా మీ ఫ్యూచర్ డెవలప్ కావాలని కోరుకుంటున్నాను. ఇందాక మన మిత్రులు చెప్పినట్టు ఈరోజు చంద్రబాబు నాయుడు అప్పుడు ఇంజనీరింగ్ గురించి ముందుకు రాకపోతే, ఈ డెవలప్మెంట్ చేయకపోతే, ప్రతి ఇంట్లో నాకు తెలిసి ముగ్గురు నుంచి నలుగురు ఖచ్చితంగా ఇద్దరైతే మినిమం ఉంటున్నారు. భార్య అంటే అల్లుడు, కూతురు, లేకుంటే కొడుకు, కోడలు, ఇట్లా.
ప్రతిభ కనబరిచి మేము కోరగానే వారి వివరాలు పంపి ఈనాటి కార్యక్రమంలో మీరు భాగస్వాములై మాకు ఆనందాన్ని కలిగించిన తల్లిదండ్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. విద్యార్థులందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నా. ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మోటార్ మురళి గుప్తా గారికి, Chamber of Commerce and Industry president Jagadish Gupta గారికి, అలాగే రాష్ట్ర వాసవి సేవాదళ్ అధ్యక్షులు మాంకాల విజయ్ కుమార్ గుప్తా గారికి, రాష్ట్ర బాధ్యులు పూల సుధాకర్ గుప్తా గారికి, రిటైర్డ్ ఎంఈఓ లక్ష్మయ్య గారికి, NIZAMABAD డివిజన్ ఇన్ఛార్జ్ చిన్న శ్రీనివాస్ గారికి, అలాగే సవిత గారికి, భారత్ ప్రభు గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇంత చక్కని భవన వసతిని కల్పించిన జోసలుక్కాస్ మేనేజర్ గారికి, వారి యాజమాన్యానికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, పిల్లలందరికీ ఉజ్వలమైన భవిష్యత్తు ఉండాలని, వారు ఏ రంగంలోనైతే ఎన్నుకుంటే ఆ రంగంలో ఉన్నతమైన హోదాలోకి రావాలని కోరుకుంటూ మరి ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగింపజేస్తున్నాం. దయచేసి విద్యార్థులందరూ నిశ్శబ్దంగా మేము ఇంటికి వెళ్ళవలసి కోరుతున్నాం.
ఇంకొక విషయం అందరూ.
శుభాకాంక్షలు. చదువుకున్న వారు అన్ని చదువులు చెప్పేశారు, గోల్ ఎట్లా పెట్టుకొని ముందట్టుకోవాలన్నది. నేను మాత్రం సమాజంలో తిరుగుతున్నా కాబట్టి సమాజంలో జ సమాజంలో జరుగుతున్న మంచి చెడులు రెండే విషయాలు చెప్తాను. ఇంటర్మీడియట్ పిల్లలు కానీ, టెన్త్ కానీ, ఇంటర్మీడియట్ కానీ తల్లిదండ్రులకు పిల్లలకు మన హ్యాండ్ ఓవర్లో ఉంటారు, లేదా కాలేజ్ హాస్టల్ హ్యాండ్ ఓవర్లో ఉంటారు. ఇంటర్మీడియట్ తర్వాత బీటెక్ కానీ ఏదైనా పై చదువులకు వెళ్తే వాళ్ళకి ఫ్రీడమ్ దొరుకుతుంది. ఈ ఫ్రీడమ్ను సద్వినియోగం చేసుకోండి.
సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఇప్పటి నుండి కష్టపడేదే మీకు లైఫ్లో ఇంపార్టెంట్. ఇప్పుడు నాలుగు సంవత్సరాలు ఇంజనీరింగ్ కానీ, డిగ్రీ కానీ, పీజీ కానీ నాలుగు నుండి ఐదు సంవత్సరాలు మన లైఫ్లో మనకి కావాలనుకుంటే ఉన్నత స్థాయికి చేరుకుంటాం. లేదా అదే మన ఇళ్ళలో అనా అనాదిగా వస్తున్న కిరాణా దుకాణం, మన వృత్తి, మన ధర్మం, దాన్ని చిన్నగా చేయొద్దు. కాకపోతే నేటి సమాజంలో కిరాణా షాప్ నడిపిస్తుందంటే అమ్మాయిల్ని ఎవరు ఇవ్వట్లేదు. ఉన్నత చదువే ఇంపార్టెంట్, అదొకటి. ఇంకొకటి ఏంటి అంటే ఫ్రీడమ్ అయిపోగానే రకరకాల సామాజిక మాధ్యమాలు వస్తున్నాయి, రకరకాల మనుషులు వస్తున్నారు, రకరకాల మనం ఏంది ఇంట్లో ఉన్నంతసేపు మన వైశ్యులము, ట్రెడిషనల్ దుస్తులు, ట్రెడిషనల్ అన్నీ ఒకటి ఉంటుంది. అది పోగానే ఫ్రీడమ్ వచ్చేస్తుంది. ఫ్రీడమ్ వస్తే పిల్లలకి ఎవరికైనా కానీ ఫ్రీడమ్ దిక్కు మలగాలని చూస్తుంది. ఇప్పుడు ఉన్న సమాజంలో యాభై ఏళ్ళు కాదు అరవై ఏళ్ళు ఉన్న వాళ్ళు కూడా జీన్స్ ప్యాంట్ వేస్తున్నారు. అప్పుడు లేకుండే. ఎందుకు? మనసు మారుతున్నది. ఈ మనసు మారకుండా ఓన్లీ చదువు మీదనే దృష్టి పెడితే, ఇప్పుడు ఎన్నో చూస్తున్నాం సామాజిక మాధ్యమాల లవ్ అఫైర్స్, జిహాదీలు. మీరు ఎంతో మంది స్పీచ్లు వింటున్నారు. ఫలాని హీరో వ్యక్తి, హీరో కొడుకు ఎవరిని చేసుకుంటున్నారా అంటే వాళ్ళకు తగ్గట్టుగా చేసుకుంటున్నారు. లవ్ చేసినా కానీ వాళ్ళకి తగ్గట్టు. మన పిల్లలు ఏమైంది కదా అంటే కొంచెం ఇబ్బందికర పరిస్థితులు, చెప్పడందుకు కూడా నోరస్తలేదు, కానీ కొంచెం నిమ్న జాతుల్లోనే బాగా మందికి పోతున్నారు. అటువంటి పోకుండా సమాజంలో మన మనకు వైశ్య వైశ్యులు అంటే ఉన్నతమైన స్థానం ఉన్నది. ఆ స్థానాన్ని నిలబెట్టుకోవాలంటే ఒక నాలుగేళ్ళు మీరు మీది కాదనుకోకుండా చదువు మీదనే దృష్టి పెట్టండి. చదువే మన జీవితం. పేపర్లు, చదువు, సార్ అన్నట్టు అందరూ ఇదంటే కంప్యూటర్లే, వాడు ఎప్పుడు తీస్తాడో తెలియదు, ఎప్పుడు ఉంచుతుందో తెలియదు. కాబట్టి చదువుకుంటే మన ఉన్నతిని ఎవరు ఆపలేరు. మెయిన్ ఒక ఐదు సంవత్సరాలు మీ పిల్లలు మీరందరూ జాగ్రత్త, తల్లులు తండ్రులు ఎవరైనా కానీ వాళ్ళకు ఇన్స్పిరేషన్ అదే ఇవ్వండి. దయచేసి అన్యదా భావించకుండా నా మాటలు విని ఆచరిస్తారని కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి మోటీ మురళీ గుప్తా గారికి అభినందనలు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఎవరికైనా కానీ హైదరాబాద్లో ఉన్నత చదువులు చదువుకుంటే హాస్టల్ వసతి ఇంపార్టెంట్ ఉన్నది. మన ఆర్యవైశ్య హాస్టల్ జెంట్స్ ఉన్నది, లేడీస్ ఉన్నది. మురళీ సేట్కు వాళ్ళ వాళ్ళందరూ అందులో ఉన్నోళ్ళు కానీ ఇప్పుడు ఇంట్లో ఉన్నోళ్ళు కానీ రిలేషన్షిప్లో ఉన్నారు. ఎటువంటి ఇబ్బందులు లేవు. అవి కూడా ఇప్పిస్తేందుకు మన మురళన్న గారు ప్రయత్నం చేస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నమస్కారాలు తెలుపుకుంటూ వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ఇంత మంచి వేదిక మనకు దొరికినందుకు మొదటగా మన NIZAMABAD ఆర్యవైశ్య వాళ్ళందరికీ చాలా శుభవార్త, చాలా మంచి అవకాశం. ఈ ప్రతిభా అవార్డ్స్ నిజంగా నేను కూడా ఎక్కడ వినట్లేదు ఈ మధ్యకాలంలో. మన మహాసభ నుంచెలే చాలా, ఒకటే కాదు, చిన్నపిల్లలకి స్కూల్ ఫండ్స్ అని, రక్తదానాలని, పుస్తకాలు బ్యాగ్స్ అని ప్రతి నెలలో ఏదో ఒక ప్రోగ్రాం జరుపుతానే ఉన్నారు. ఇంత కంటిన్యూగా ఎక్కడ జరపడం అనేది చూడలేదు, వింటలేము కూడా మనం కూడా. సో ఇంత మంచి అవకాశాలన్నీ మన వైశ్యులకు మహాసభ నుంచి అందిస్తున్నందుకు మనం చాలా అదృష్టవంతులము. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని పెద్దలు చెప్పినట్టుగా ప్రతి సూచనని మనం పాటించే మన నడవడికలో అలవర్చుకోవాలని విన్నవించుకుంటున్నాను. ప్రతి ఒక్క విషయం కూడా మనతో అందరితో జరుగుతున్న విషయాలేనండి, అందరూ గమనించగలరు, ప్రతి ఇంట్లో జరుగుతున్నాయి. సో వాళ్ళని మోటివేషన్ చేస్తూ తల్లుల దగ్గరనే మొదటగా అంతా ఉంటుంది. మనమే ఫస్ట్ మన పిల్లల్ని ఇలాంటి మంచి విషయాల్లో మోటివేషన్ చేస్తూ వాళ్ళని ముందుకు నడపాలని చెప్పేసి మహిళా తరపున నేను అందరికీ విన్నవించుకుంటున్నాను. జై వాసవి.
అధ్యక్షులు మురళి గారు, వేదికను అలంకరించిన పెద్దలు, కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఆత్మీయ ఆర్యవైశ్య సోదర సోదరిమణులందరూ కూడా నమస్కారాలు. మిత్రులారా, నా పేరు లక్ష్మయ్య. నేను పద్దెనిమిది సంవత్సరాలు అయింది రిటైర్డ్ అయ్యి, ఇప్పుడు సెవెంటీ సిక్స్ ఇయర్స్. ఎంఈఓగా, హెడ్ మాస్టర్గా, టీచర్గా, స్పెషల్ ఆఫీసర్గా రకరకాల డ్యూటీలు చేయడం జరిగింది. గెస్టెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ డిస్టిక్ ప్రెసిడెంట్గా, స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా, మన ఆర్యవైశ్య మహాసభ పిఆర్ఓగా విధుల్ని నిర్వహించడం అంటూ జరిగింది. మనము కొన్ని విషయాల్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. పూర్వకాలంలో మన వైశ్యుల్లో చదువు చాలా తక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం ప్రతి ఇంట్లో ఒక అవేర్నెస్ వచ్చింది. ఆస్తులు తాకట్టు పెట్టి అయినా, బాకీ తెచ్చైనా తన పిల్లలకు ఉన్నత చదువులు చదివించి మంచి ఉద్యోగంలో స్థిరపరచాలనేటటువంటి సంకల్పం ప్రతి తల్లిదండ్రి లోపల రావడం అంటూ జరిగింది. ఇది చాలా సంతోషదాయకమైన విషయం. ఒక ఉపాధ్యాయుడిగా పనిచేయడం వలన నా దగ్గర చదువుకున్నటువంటి విద్యార్థులు ఎందరో చాలా ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉండటం అంటూ జరిగింది. చాలా పేద కుటుంబాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులు, అటువంటి కుటుంబాల నుంచి పెద్ద ఉన్నత పదవులకు చేరుకున్న వాళ్ళు ఎందరో నా శిష్యులు ఉండటం, వాళ్ళందరూ కూడా నేను నేర్పినటువంటి విద్యకు, నేను చూపినటువంటి బాటకు, చెప్పినటువంటి మాటకు విలువ ఇచ్చి ఇప్పటికి కూడా గౌరవించడం అనేది నా పూర్వజ.
ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షునిగా నేను చెప్పేదంటే, మా ఆర్యవైశ్య కమ్యూనిటీలో ఉన్న పేద వైశ్యులకు మరియు ఎడ్యుకేషన్ పరంగా మంచి మార్కులు తీసుకొచ్చుకొని రాష్ట్రానికి, దేశానికి కూడా మంచి ర్యాంకులు అందించిన మా వైశ్య ప్రతిభావంతులైన విద్యార్థులకు ఈ అవార్డ్స్ ఇస్తున్నాం మేము మా కమిటీ తరఫు నుంచి. కాబట్టి పిల్లల తల్లిదండ్రులకు ముఖ్యంగా నేను కోరడం ఏంటంటే, పిల్లలు చెడు మార్గంలో పోకుండా, వాళ్ళు ఏ విధమైన ప్రలోభాలకు లోపడకుండా తల్లిదండ్రులు జాగ్రత్తగా వాళ్ళని గమనిస్తూ ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. వాళ్ళందరూ కూడా ఎటువంటి చెడు అలవాట్లు పడకుండా, డ్రగ్స్ అడిక్ట్ కాకుండా, ఎటువంటి సంఘ విద్రోహ శక్తులకు సహాయపడకుండా ఉండాలని చెప్పేసి జిల్లా అధ్యక్షునిగా మా కమిటీ తరఫున కోరుతున్నాను.